భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గం నుండి టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి కొత్తగూడెం మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ సభకు భారీగా తరలివెళ్లిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు. డబ్ల్యూఎస్ ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొత్తగూడెం మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో కానీ విని ఎరుగని విధంగా ఊహించని విధంగా బీఆర్ఎస్ రజతోత్సవ సభ వరంగల్లో జరుగుతున్నట్లు తెలిపారు. వరంగల్ సభను చూడాలి, కేసీఆర్ను చూడాలని రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది సభకు తరలి వెళ్తున్నారని కొత్తగూడెం నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున వరంగల్ సభకు వెళుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలను తీవ్రంగా విమర్శించారు. కేసీఆర్ సీఎం కావాలని రాష్ట్ర ప్రజలు ఆకాంక్షిస్తున్నారని తప్పనిసరిగా బీఆర్ఎస్ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వస్తుందన్నారు.
ఈ రోజున భారతదేశ చరిత్రలోనే కని విని ఎరుగునటువంటి, ఊహించినటువంటి యొక్క వరంగల్ సభ జరగబోతా ఉంది. కొద్ది గంటల్లోనే సభ జరగబోతా ఉంది. వేలాది మంది, లక్షలాది మంది ఈ వరంగల్ సభ చూడాలి, కేసీఆర్ ని చూడాలి, తెలంగాణ సాధించిన మహనీయుడు కేసీఆర్ ని చూడాలి అని ఎవరికి వాడు వారం రోజుల నుంచే వరంగల్కి పయనమవుతా ఉన్నారు. రైతులు ఎండబడుతూ వస్తున్నారు. నేను చూశాను మొన్న ఇది పేదవాళ్ళు ఖాళీ లేకుండా వస్తున్నారు. రైతులు కూడా వచ్చి ప్రతి వాడు కూడా మహిళలతో సహా అందరూ కూడా కేసీఆర్ని చూడాలి. ఈ రైతోత్సవాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తెలంగాణ పార్టీ ఇది చూడాలనే ఉద్దేశంతోనే లక్షలాది మంది తరలి వస్తా ఉన్నారు. వారం రోజుల కంటే ముందే వస్తూ ఉన్నారు. నేను పరిశీలించాను అక్కడికి వెళ్ళినప్పుడు ఊహించలేనిగా వరకు వాడు కూడా మా కేసీఆర్ని చూడాలి, మా నాయకుడిని చూడాలి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రావాలని కోరుతా ఉన్నారు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఎందుకు మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, ఏమి చేశారు పెట్టారు. అందుకనే కార్యకర్తల దగ్గర నుంచి నాయకులు కూడా ఇవాళ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ బలపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొత్తగూడెం నియోజకవర్గం నుంచి దాదాపుగా రెండు లక్షల మంది ఇక్కడ పోతా ఉన్నాం. రెండు లక్షల మహిళలు, కార్యకర్తలు, యువకులు అందరూ కూడా ఆ సభ జయప్రదం పోవడానికి అవుతున్నాం. ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోవాలి, మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని ప్రజలు కోరుతా ఉన్నారు. ఈ సందర్భం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు.